తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరలోక తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపలో భద్రపరిచి నేటికిచ్చిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మా తండ్రి మీ కుమారుని యొక్క జన్మదిన సందర్భంలో దేవదూతల యొక్క పాత్ర అనే అంశాన్ని కొద్ది నిమిషాలు ఆలోచిస్తూ ఉండగా మీ ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించండి. పలకబడుతున్న మాటల పరమార్థాన్ని వించున్న బిడ్డలు గమనించుకుని మీ చిత్తం ఎరిగి బ్రతకటానికి సహాయం చేయండి. యావత్తు కార్యక్రమం మీ సన్నిధి సహాయం నాతో మాతో ఉంచి నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, సమయంలో క్రీస్తు ప్రభు జన్మదిన సందర్భంలో దేవదూతల యొక్క పాత్ర అనే అంశాన్ని కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం మనం ప్రయత్నించేద్దామండి. సమయంలో దేవదూతల గురించి ఒక మాట మనం మాట్లాడుకుందాం. దేవదూతలు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడే పరలోకంలో ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే తన పరిచర్య చేయ నిమిత్తము, ఆయన స్తుతించే నిమిత్తము, రక్షణను స్వాస్థ్యం పొందబోతున్న తన పిల్లలైన వారందరికీ పరిచర్య చేయు ఆత్మలుగా దేవదూతలను దేవుడు చేసుకున్నాడు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో 104వ కీర్తనలో హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో మనకు కనపడుతుందండి. రెండు మాటలు కూడా ఒక మాటను చదువుతాను, గమనించండి. 104వ కీర్తన 4వ వచనం అండి. 104వ కీర్తన 4వ వచనం, వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. అంటే వాయువులు, అగ్ని అంటే దూతలే, పంచభూతాలు కూడా దూతలే. కనుక ఈ విషయాన్ని హెబ్రీ పత్రిక ఏం చెప్తున్నారంటే, స్వాస్థ్యమును అని తన పిల్లలు స్వాస్థ్యం పొందబోతున్న వారికి పరిచర్య చేయు ఆత్మలు అని హెబ్రీ పత్రిక మరి మొదటి అధ్యాయం 14 వచనంలో మనకి మాట అయితే కనపడుతుందండి. ఆ మాట కూడా మనం చూద్దాం, చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మరి 14వ వచనాన్ని నేను చదువుతున్నానండి. వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అంటున్నాడు పౌలు గారు. మంచిదండి. కనుక ఇప్పుడు దేవదూతలు దూతలు ఎవరో మనకు అర్థమైంది. అంటే ఈ దూతలు కూడా క్యాడర్స్ ఉండేయండి. యుద్ధానికి మిఖాయేలు దూతని, లేక వర్తమానాన్ని అంటే పరలోకం నుండి భూలోకంలో ప్రజలకు వర్తమానం అందించడానికి గాబ్రియేలు దూతని. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంగీతాన్ని దేవుని స్తుతించేప్పుడు సంగీతాన్ని మరి ఆ సంగీతాన్ని వినిపింపజేసేటువంటి దూతగా లూసిఫరు అని ఆనాటి కాలంలో మరి పరలోకంలో ఉన్నట్లుగా ఆ రఫాయేలు అని అనేక మంది దూతలు ఉన్నారు, ఒక్కొక్క క్యాడర్స్గా. కనుక ఈ దూతల్లో మరి ఒక దూత అయిన గాబ్రియేలు దూత క్రీస్తు ప్రభు యొక్క మరి జన్మదిన సందర్భాన్ని ఆ వ్యక్తులకు ఎలా తెలియపరిచారు, ఆ వ్యక్తులు ఎలా స్పందించారు, ఆ స్పందనను బట్టి వారికి ఏమైనా ఆటంకాలు కలిగితే దేవుడు ఎలాగా పరిష్కరించి తన యొక్క పనిని ఫుల్ఫిల్ చేసుకున్నాడు అనే విషయాన్ని కొద్దిగా మాట్లాడటానికి నేను ఇష్టపడుతున్నానండి. అంత మాత్రమే కాదు, ఈ దూతల యొక్క పాత్ర అని మనం అనుకుంటున్నాం కదా, మరి ఇప్పుడు ఆ దూతలు తన పాత్రను నెరవేర్చినట్లుగా, ఆ దూత చెప్పిన మాట విని వారికి అప్పగించిన పని వారు నెరవేర్చినట్లుగా మనం చూడబోతూ ఉన్నాం. ఇందును బట్టి నువ్వు నేను గ్రహించవలసింది ఏంటి అని అంటే, మరి ఈరోజు నువ్వు నేను కూడా మరి ఏ పాత్రకు మనం వాడబడుతున్నాం, ఒకవేళ దేవుని యొక్క వాక్యము నీకు నాకు చెప్పినటువంటి విషయం ఏంటి అనేది కూడా మనం కొద్ది గ్రహించాలి అని ప్రభుని బట్టి జ్ఞాపకం చేస్తూ కొద్ది మాటని నేను చెప్పాలని తలుసు. ఈ దేవదూత యొక్క క్రీస్తు జన్మదిన సందర్భంలో మరి ఎవరెవరితో మాట్లాడాడు అనేది ముందుకు ఒక మాట చెప్తానండి. మొట్టమొదట దేవదూత మరియమ్మ గారితో ఒకసారి, తదుపరి యోసేపుతో 3 పర్యాయాలు, గొల్లలతో ఒకసారి, అంటే దగ్గర దగ్గరగా ఐదుగురితో దేవదూత మాట్లాడాడు. ఆ ఐదుగురు ఆ క్రీస్తు ప్రభు జన్మించటానికి ఆ క్రీస్తు ప్రభు మాట విని వారు ఎలా విధేయత చూపి ఆ కార్యక్రమం జరిగినాయో లేఖనంలో చదువుకొని వాటి ద్వారా మనం ఏం నేర్చుకున్నాలో గ్రహించడానికి మనం ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేద్దామండి. చూద్దామండి ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త మొదటి అధ్యాయము 26 వచనాన్ని నేను చదువుతున్నానండి, గమనించండి. ఇక్కడ మొట్టమొదటిగా దేవదూత అంటే గాబ్రియేల్ దేవదూత వర్తమానికుడు కదా, ఆ దేవదూత మరియమ్మ గారి దగ్గరకు వచ్చి చెప్తున్న మాట లూకా సువార్త మొదటి అధ్యాయం 26 అండి. 6వ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక మనుషుడికి ప్రదానం చేయబడి కన్యక వద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఈ మరియంతో చెప్పుకుంటూ వచ్చినప్పుడు మరియమ్మ గురించి ఇక్కడ చెప్పబడిన మాటలు ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దయాప్రాప్తురాలా, దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుని నువ్వు కృప పొందితివి అని చెప్పుకుంటూ వచ్చిన తర్వాత దూత అప్పుడు విషయం చెప్తున్నాడు. నువ్వు గర్భాన్ని ధరిస్తావు, నీ గర్భాన్ని ఒక కుమారుడు పుడతాడు. పుట్టక ముందే ఆయన జరిగించబోయే కార్యాన్ని చెబుతూ నీ గర్భాన్ని పుట్టిన ఆయన యేసు అని పేరు పెట్టు, ఆయన ఇశ్రాయేల్ రాజ్యాన్ని ఆయన యుగయుగాలు పరిపాలించే రాజుగా ఉంటాడు అన్నట్టుగా మరియమ్మ గారితో ఈ విషయం చెప్పాడు. ఇది ఎలా సాధ్యము అన్నప్పుడు పరిశుద్ధాత్మ వల్ల నీవు గర్భం ధరిస్తావు అని చెప్పాడు. అంటే ఇక్కడ యేసు పుట్టేది మరియమ్మ గారితో చెప్తున్న మాట దూత బాగా గమనించాలి. ఇశ్రాయేలుకు రాజుగా ఉంటూ ఆయన పరిపాలించి యుగయుగాలు పరిపాలించే రాజ్యాన్ని గురించి చెప్తున్నట్లుగా మనకు కనబడుతుంది. ఈ మాటలన్నీ తర్వాత 27 వచనంలో 37 వచనంలో చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు చెప్పిన మాట ఏ మాట ఏను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పాను. అందుకు మరియా, ఇదిగో ఇదిగో ప్రభు దాసులలో నన్ను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అంతటి దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయాడు. చెప్పాల్సి చెప్పేశాడు. ఆ మాటకు విధేయత చూపింది. అప్పటికి కన్యమరిగా ఉన్నటువంటి ఆమె మరియా మరి ఆ గర్భాన్ని ధరించడం చరిత్రలో ఎప్పటికీ జరగలే. ఎప్పుడు విననటువంటి వార్త వినగానే భయపడింది. ఇది ఎలా సాధ్యమని అడిగింది. దేవునికి సమస్తము సాధ్యమని దూత తెలియపరిచాడు. అప్పట్లో ఆ వార్త ఆ వినగానే ఆ వార్త అప్పటికి ఇప్పటికీ వినిపించలేదు. మరొకసారి చెప్తున్నాను, ఇక మరలా ఎప్పటికీ కూడా అటువంటి కార్యం కూడా జరగదు. అప్పటికి జరుగుతున్న కార్యం ఏంటి అని అంటే, స్త్రీ పురుషుల కలయిక ద్వారా బిడ్డలు పుడుతున్నారు. సో అప్పటికి ఈమె ప్రదానం చేయబడింది కనుక తదుపరి ప్రాణ సంకటం వస్తుంది. ధర్మశాస్త్ర ప్రకారం ప్రాణం మీదకి వస్తున్న సంగతి కూడా తెలుసు. చాలా పనులు దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే మనం రిస్క్ లో పడుతూ ఆయన రిస్క్ తీసుకుని మనం కాపాడుతున్న సంఘటనలు ఎంతో మంది వ్యక్తుల ద్వారా మనకు కనబడుతూ ఉంటాయండి. కనుక ప్రియమైన వాళ్ళరా, ఈ విషయం గమనించాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఎప్పుడైతే మరియా నీ మాట చొప్పున జరుగును గాక అని విధేయత చూపింది. చూడండి, తన ప్రాణం మీదకి వస్తుందని చెప్పిన ఏం జరిగితేనే దేవుని కొరకు అనుకుని విధేయత చూపింది. దూత చెప్పిన మాట వెంటనే విని ఆ ప్రకారానికి ఒప్పుకుంది. కన్యకగా ఉన్న నీ దాసురాలు నాయన నాకు అలాగే జరుగును గాక అని అనగానే ఓకే అన్నారు. ఇప్పుడు ఈ విషయం యోసేపు తెలిస్తే ప్రాణ సంకటం వస్తుంది. ఇప్పుడు దూత మరియంతో ఈ మాట చెప్పాడు కనుక ఇప్పుడు మరియమ్మను సేవ్ చేయాలంటే, అయితే మరియమ్మ రాజు చేత కొట్టబడకుండా ధర్మశాస్త్ర ప్రకారం కాపాడేయాలంటే ఆ విషయాన్ని కూడా దేవుడే చర్య తీసుకుని దూతను ప్రదానం చేయబడినటువంటి మరియకుతో ప్రదానం చేయబడినటువంటి యోసేపు దగ్గర పంపించాడు. ఏమంటున్నాడు అక్కడ కూడా చూడండి, దూత ఇక్కడ రెండో పర్యాయం అంటే రెండో పర్యాయం అంటే మొదటిసారి మరియంతో, తదుపరి మరి యోసేపుతో. మొదటి అధ్యాయము మత్తయి సువార్త మరి 19వ వచనం చదువుతున్నానండి. 19వ వచనం చదువుకుందాం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొలక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఆ సంగతులను గురించి ఆలోచించుకుంటుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యను మరియను చేర్చుకుంటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది.
అంటే ఇప్పుడు అక్కడ గర్భం ధరించడానికి ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఈ విషయం యోసేపు తెలిస్తే యోసేపు ఇటువంటి భయంకరమైనటువంటి విధానంలో మరి శరీర సంబంధ క్రియలతో ఉంటుందని అప్పుడే ఆలోచించేసుకుని ఏంటి ఇదంతా ఇదని ఆయన విడనాడాలనుకుని ఉద్దేశం కలిగి తన మనసులో మాటను ఊహించేసుకుంటున్నాడండి. మనసు ఎరిగినటువంటి దేవుడు మరలా గాబ్రియేలు దూతను యోసేపు దగ్గర పంపించి, ఇదిగో నీ భార్య గర్భం ధరించిన పరిశుద్ధాత్మ వలన నీకు చెప్తున్నాను. ఆల్రెడీ మరియమ్మ గారు ఒప్పేసుకున్నారు. ఇటు ఇబ్బందికరమైన పరిస్థితి రావచ్చు, రానికుండా దేవుడే యాక్షన్ తీసుకున్నట్లుగా కనబడుతుంది. దేవుని పనికి ఎవరైనా ఇష్టపడి చేస్తే అది ఎంత కష్టమైనా ఓర్చుకుని కృపణాన్ని ఇస్తాడు. ప్లస్ వీలు కలిగి మార్గాలు కూడా ఆయనే ఏర్పాటు చేస్తాడంటంలో కొంచెం చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు నీ భార్య నీ ఊహల్లో నీకు తెలిసిన తీరు ఒకలాగుంది, నువ్వు ఊహించింది ఆమె గర్భవతి అవటం వాస్తవమే. ఆ గర్భవతి అయింది ఎవరి ద్వారా అయిందో నేను క్లియర్గా చెప్పినానని నీతిమంతుడైనటువంటి యోసేపుతో దూతలు చెప్పేటప్పటికీ ఇక్కడ చెప్తున్న మాట అంటే పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది మరియా వాస్తవం. ఆ గర్భం ధరించింది ఎందుకు అంటే తన ప్రజలైన వారి పాపము నుండి రక్షించటానికి ఆయన పుడతాడు గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టు అని మరియమ్మ గారితో చెప్పిన పేరే యోసేపు గారు కూడా చెప్పాడు. ఆయన తన ప్రజల పాపం రక్షిస్తాడు, పాపం రక్షించేటటువంటి రక్షకుడిగా ఆయన పుడుతున్నాడు అని అనగానే యోసేపు ఆ దేవుని మాటగా స్వీకరించి గాబ్రియేలు దూత చెప్పిన మాటకి విధేయత చూపాడు. విధేయత చూపాడు. సరే మరియా, రెండోసారి యోసేపు, ఇదిగో మూడోసారి దూత గొర్రెల కాపరి దగ్గరికి వచ్చింది. ఇప్పటికి ఈ గొర్రెల కాపరులతో చెప్పేటప్పటికి యేసు ప్రభు ఆల్రెడీ బెత్లెహేములో జన్మించేశాడు. పొత్తుగుడ్డలతో చుట్టబడి ఆ పశువుల తొట్టిలో పరున్నాడు. ఆ సందర్భాన్ని కూడా మెన్షన్ చేస్తూ గాబ్రియేలు దూత వెళ్ళి, ఇదిగో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు యూదా పట్టణంలో, యూదా దేశంలో, కనుక ఆ దావీదు పట్టణం మీద నేడు రక్షణ మీ కొరకు పుట్టి ఉన్నాడు చెప్పి వాళ్ళు ఏం చేశాడు, ఏమన్నాడో మనం చూద్దాం చూడండి. లూకాసువార్త 2వ అధ్యాయము 8వ వచనం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో నుండి రాత్రిలో తమ మందని కాచుకుని చుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. దూత వచ్చింది, మహిమను చూశారు, భయపడ్డారు. ఆ దూత అంటుంది, భయపడకుడి, ఒక మీకు మంచి సువర్తమానం చెప్తున్నా, రక్షకుడు పుట్టినాడని చెప్పగానే మొత్తం మీద వాళ్ళు వెళ్ళి ఆయన మొట్టమొదటి దర్శించుకుంటాం కానీ, మొట్టమొదటి చూడటం కానీ, మొట్టమొదట ఆయన ప్రచురపరచడం కానీ, ఈ భాగ్యము, ఈ ధన్యత దేవుడు ఎవరికి ఇచ్చాడు? గొర్రెల కాపరికి ఇచ్చాడు. ఆయనకి ఇష్టమైంది. ఇది మూడోది. తర్వాత పుట్టిన తర్వాత ఇక యేసు ప్రభు మరి యోసేపుతో 3 సార్లు కనబడ్డాడు అని కదండి, ఒకసారి చెప్పేసాను, మరి ఏం చేర్చుకున్నాడు. మరి రెండోసారిగా, మూడోసారిగా, రెండోసారి మూడోసారి ఎందుకు కనపడ్డాడు అని అంటే, ఈ లోపు జ్ఞానులు ఆ తూర్పు దేశం నుండి హేరోదు దగ్గరకు వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడిగినప్పుడు మరి యిర్మీయా ప్రవచన నెరవేర్పు నిమిత్తమై ఆ ప్రాంతంలో 2 సంవత్సరాల లోపు నుండి ప్రజలందరినీ వధించడానికి సిద్ధపడిన సందర్భంలో వెంటనే దేవదూత పరుగు పరుగున యోసేపు దగ్గరకు వచ్చేసాడండి. మరి ఆ మాటకు వచ్చేస్తాం చూడండి. మరి మొదట 2వ అధ్యాయము మత్తయి సువార్త 2వ అధ్యాయం 13వ వచనం అండి. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపును ప్రత్యక్షమై హేరోదు ఈ శిశువును సంహరింపవలనని ఆయన వెతకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజేయ వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పాను. చూడండి ఎంత సెక్యూరిటీ తీసుకుంటున్నాడు అంటే పుట్టినటువంటి యేసును చంపేటటువంటి పరిస్థితి హేరోదులో వస్తుంది. ఇప్పుడు నువ్వు శిశువుని ఎత్తుకుని ఐగుప్తు దేశానికి తీసుకుని వెళ్ళు అంటే మరియకు యేసు కూడా యోసేపు రక్షకుడైపోయాడు, వాళ్ళని కాపాడేటటువంటి వాడు అయిపోయాడు, వాళ్ళకి దాసుడైపోయి మొత్తం సమస్త కూడా బరువు బాధ్యతలన్నీ కూడా ఇప్పుడు ఎవరు తీసుకున్నారు? యోసేపు గారు తీసుకున్నారు. వదిలించుకోవాలనుకున్నాడు, కానీ దూత చెప్పిన మాటకి విధేయత చూపి ఎంత అవమానాన్ని సరే దిగమింగుకొని ఆ దూత చెప్పిన మాట కొరకు సమస్తమును ఏదొచ్చినా సరే పర్లేదని సహించడానికి ఇష్టపడి యోసేపు ఇదిగో మరలా కనినటువంటి ఆ బిడ్డను తీసుకుని ఐగుప్తు దేశానికి వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. ఐగుప్తు దేశం నుండి మరలా అక్కడి నుండి ఇక్కడికి తీసుకురమ్మని దూత చెప్పేంత వరకు ఐగుప్తులోనే ఉన్నట్లుగా మరొక మళ్ళీ వచ్చిన మనం చూసుకుందాం. చూడండి ప్రియమ దేవుని బిడ్డలారా, 19వ వచనం, హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నముందు ప్రత్యక్షమై వచ్చేక మేము చంపాలనుకుని చూసినటువంటి రాజు హేరోదు చనిపోయాడు అని వచ్చాడని తెలిసింది. కనుక ప్రియమ దేవుని పిల్లలారా, ఈ విషయంలో యోసేపుకి 3 పర్యాయాలు, మరియమ్మకి గారికి ఒకసారి, గొర్రెల కాపరులకు మరొకసారి. వీళ్ళందరూ కూడా దేవుని మాట విని ఆ ప్రకారం పనిచేయడానికి ఇష్టపడ్డారు కనుక నిజంగా సెక్యూరిటీ అంతా కూడా ఎవరు తీసుకున్నారు? దేవుడు తీసుకున్నారు. వారు రక్షకుడైన యేసుని లోకానికి పుట్టించటానికి లేక రప్పించటానికి సాధనాలుగా దేవుడు ఎన్నిక చేసుకుంటే ఆ ఎన్నికలో విధేయత చూపి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పని జరిగించటానికి దేవునికి వారిని వారిని అప్పగించుకున్నారు. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దేవుడు వారి ఎడల తన కాపుదల, తన యొక్క పని జరిగించేంత వరకు వారిని వాడుకున్నాడు సాధనముగా అని మనం గమనించవచ్చు. అలా యేసు చెప్పిన మాట నీవు నేను అలా వారి నుండి మరియమ్మ గారి నుండి పుట్టిన యేసు చెప్పిన మాటను నువ్వు నేను మనం అందరం చక్కగా వింటున్నాం.
వింటున్న మాట ప్రకారం నువ్వు పొందుకున్న రక్షణ, నీ పాత్ర ఏంటో తెలుసా? ఆ దూతల పాత్ర, వారు పుట్టారంటే పుట్టారని చెప్పారు, యేసు ప్రభు తిరిగి లేచాడంటే లేచాడని చెప్పాడు, తండ్రి అయిన దేవుడు ఏదైతే చెప్పాడో అది తీసుకుని డైరెక్ట్గా వాళ్ళు చెప్పారు తప్ప వారి మాటలు చెప్పలేదు. అది వారి పని, అది వారి పని. వాళ్ళు డ్యూటీ చేశారు. తర్వాత విన్నటువంటి వారితో పని జరిగించేసుకున్నాడు. ఇప్పుడు ఆ యేసు ప్రభు వచ్చినటువంటి ఆ చెప్పిన మాట నువ్వు నేను విని రక్షణ పొందుకున్న నువ్వు నేను ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? మనం కూడా మన పని, మన పాత్ర, మన బాధ్యత ఏంటి? నువ్వే రక్షణ అయితే పొందుకున్నావు, ఏదైతే పొందుకున్నావో ఆ రక్షణ ఇతరులకు చెప్పవలసిన పని నీ మీద ఉంది. సర్వసృష్టి సువార్త ప్రకటించాలి శిష్యుడైన ప్రతి ఒక్కరూ. బాప్తిసం పొందుకుని శిష్యుడివి కాబట్టి ఆ శిష్యుడైన ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది, క్రైస్తవుడి మీద సువార్త చెప్పాలి. అది చెప్పేటటువంటి భాగ్యాన్ని దేవుడు ఏం చేశాడు? మన నెత్తి మీద పెట్టాడు, లేకపోతే మనకు అప్పగించాడు. కనుక అలా చెప్పేటటువంటి పరిస్థితులు నువ్వు నేను కరెక్ట్గా చేస్తే, ఈ విధంగా యోసేపు మరియమ్మలను కాపాడినటువంటి ఆయన చిత్తంలో ఆయన పని జరుగుతున్న నీకు నాకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఏం చేస్తాడు? కాపాడుతాడు. కష్టాలు నష్టాలు వస్తాయి, ఇబ్బందులు శోధనలు కలుగుతాయి, కానీ నష్టం కలగనీయకుండా దేవుడు ఏం చేస్తాడు? నిన్ను నన్ను నడిపిస్తాడు. కనుక సోదరుడా సహోదరి, ఈ దూతల ద్వారా నువ్వు నేను నేర్చుకుంటున్నది ఏంటంటే, దూత చెప్పిన మాట ప్రకారం ఆ ప్రజలు ఆ యోసేపు ఎలాగైతే విధేయత చూపి జరిగించారో చరిత్రలో వారు నిలిచిపోయారు. ఆయన కొరకు పనిచేసినటువంటి వారుగా ఆ దేవదూత చెప్పిన మాటకి విధేయత చూపినందుకు గాను, దేవుడు ఆ బిడ్డను వాడుకున్నందుకు గాను చరిత్ర నిలిచిపోయారు. నీవు నేను ఆ యేసు ప్రభు మాట విని రక్షణ పొందుకున్నాక నువ్వున్న ఏరియాలో రక్షకుని ప్రచురపరిచి అనేక మంది హృదయాలలో స్థానాన్ని, ఆ పరలోకపు తండ్రి దగ్గర ఉండేటువంటి భాగ్యాన్ని మనం ఎందుకు తెచ్చుకోకూడదు? ఆ సువార్త నువ్వు ఎందుకు చెప్పకూడదు? అలా చెప్పటమే నిజమైనటువంటి ఆనందాన్ని వారి జీవితాల్లో నువ్వు అందించినవాడు. భయంకర వ్యాధి కలతలతో, రుగ్మతతో, పాపం, నరక శిక్ష నుండి ఉన్నటువంటి వారిని ఆ సువార్త అంటే క్రీస్తు రక్షకుడు రక్షించడం పుట్టాడు అని ప్రియదేని బిడ్డలారా మనం ఎప్పుడైతే చెప్పామో ఆ రక్షకుని వాళ్ళ హృదయంలో స్వీకరించి వాళ్ళ పాప విముక్తులైతే, వారి బ్రతుకులో నెమ్మది వస్తే, రక్షణ పొందుకుంటే ఆ క్రెడిట్ నీకే కదా, ఆ భాగ్యం నీకే కదా. అటువంటి సువార్త చేసేటటువంటి వ్యక్తిగా ఉండాలి అని ఇంకా వింటున్నటువంటి వాళ్ళు ఇంకా రక్షణ పొందకపోతే ఆ భయంకర పరిస్థితిలో నరక శిక్షణ ఉండాలని గుర్తెరిగి ఆ యేసు ప్రభు మాట విని రక్షణ పొందుకొని మీ జీవితం ధన్యకరంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నీ బిడ్డల్ని మేమందరం గమనించి మీ చిత్తమేమో ఎరిగి నాయనా ఆ యోసేపు మరియల వలె నీ మాటకు విధేయత చూపి ఆ పనిని చేసినట్లయితే మా బ్రతుకులు ధన్యకరంగా ఉంటాయి అని విన్నాం. ఇంకా రక్షణ పొందిన బిడ్డలు ఉంటే రక్షణ పొందిన సహాయం చేయండి. రక్షణ పొందుకున్న ఉన్న నేను, మేము మీ కుమారుడు క్రీస్తు ప్రచురించే కృప ఎదురవుతున్న పరిస్థితుల్లో మీరు కాపాడుతారని గుర్తెరిగి మీ చిత్తానుసార సువార్త ప్రకటించే బిడ్డలు గుంటా సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి.